Prabhas కల్కి సినిమా కోసం అభిమానులతో పాటు దేశమంతా ప్రేక్షకులు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. కల్కి సినిమాలో ప్రభాస్ నడిపే వెహికల్ బుజ్జిని ఇటీవల గ్రాండ్ ఈవెంట్ ఏర్పాటు చేసి లాంచ్ చేశారు. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా మహీంద్రా కంపెనీతో కలిసి కల్కి మూవీ టీం ఈ బుజ్జి వెహికల్ని తయారు చేసింది. సరికొత్తగా ఉన్న ఈ వెహికల్ని చూసి అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇక కల్కి సినిమాలో నటించిన వాళ్ళతో కాకుండా ఈ బుజ్జి వెహికల్తో సినిమా ప్రమోషన్స్ చేయడం గమనార్హం. ఇప్పటికే ఈ వెహికల్ని దేశంలోని పలు నగరాల్లో తిప్పుతూ ప్రమోషన్స్ చేస్తున్నారు. సినిమాలో ఈ వెహికల్తో చాలా యాక్షన్ సీన్స్ ఉన్నాయని తెలుస్తోంది. తాజాగా సినిమాకు ఈ వెహికల్కి మరింత హైప్ తీసుకురావడానికి కల్కి డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఎలాన్ మస్క్కి ట్వీట్ చేశారు. నాగ్ అశ్విన్ ఎలాన్ మస్క్ని ట్యాగ్ చేస్తూ తన ట్వీట్లో, ప్రియమైన ఎలాన్ మస్క్ సార్, మా బుజ్జిని చూడటానికి, నడపడానికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇది ఆరు టన్నుల బరువున్న ఒక వాహనం, ఫుల్ ఎలక్ట్రిక్ వెహికల్. ఇదొక ఇంజనీరింగ్ అద్భుతం. ఇక మీకు ఒక గొప్ప అనుభూతి ఇస్తుందని చెప్పగలను అని ట్వీట్ చేశారు. మరి ఎలాన్ మస్క్ నాగ్ అశ్విన్ ట్వీట్కు స్పందించి బుజ్జిని డ్రైవ్ చేయడానికి ఇండియా వస్తాడా చూడాలి.